ఆ, వెళ్ళి నువ్వు తీసుకొని పో, నువ్వు తీసుకొని పో అవన్నీ.
కనిపిస్తుంది. సో ఆ ఎండమావులు ఏర్పడడానికి sir back next next కొట్టండి సార్ క్వశ్చన్ వస్తుంది. సో అలా ఎండమావులు ఏర్పడడానికి కారణమైనటువంటి ఒక ప్రిన్సిపల్ ఉంటుంది. ఆ ప్రిన్సిపల్ పేరు చెప్పండి. The reason for the mirages.
సంపూర్ణ అంతర పరావర్తనం.
Very good. కాంతి సంపూర్ణాంతర పరావర్తనం. Right answer. Point to Balanpalli. Right, next question నాన్న. క్వశ్చన్ అక్కడ స్క్రీన్ మీద ఉంది మీకు. What is the life span of red blood cell? ఎర్ర రక్త కణాల యొక్క జీవిత కాలం ఎంత? Your time starts now.
One twenty days.
Very good, right answer, one twenty days. Picture ఒకసారి చూసారు కదా ఇంతకుముందు.
అందరు చూడాలి పిక్చర్ మళ్ళీ.
పిక్చర్ అంతా చూడండి, ఒకసారి గమనించండి. రైట్, మీకు అక్కడ ఒక పిక్చర్ కనిపిస్తుంది కదా, ఆ పిక్చర్ సంబంధించిన క్వశ్చన్ ఒకసారి స్క్రోల్ అవుతా చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఏ సూత్రం ఆధారంగా రాకెట్ పనిచేస్తుంది? Rocket moves on which principle? Your time starts now. One, two, right. Newton's. Very good, right answer. Newton's third law. According to Newton's third law it works. Okay, right answer. అంటే పరీక్ష నాళిక లోపల ఒక పదార్థాన్ని తీసుకొని వేడి చేస్తున్నారు. అయితే దీని ప్రాసెస్ ఏంటంటే, అంటే కొంచెం క్లూ ఇస్తారు సరే మీకు. క్రిస్టలైజేషన్ ప్రాసెస్ అని ఒకటి ఉంటుంది, నిర్జలీకరణము అని. సో ఈ ప్రాసెస్లో ఒక పదార్థాన్ని వేడి చేస్తున్నాడు. మళ్ళీ ఒకసారి ఒక్కసారి బ్యాక్ వేయండి సార్, బ్యాక్ వేయండి. ఆ పిక్చర్ చెప్పండి. క్రిస్టలైజేషన్లో చేస్తున్నటువంటి ఆ పదార్థాన్ని దేన్ని వేడి చేస్తుంది? Your time starts now. Five, six, seven, eight, nine, ten. Pass, pass, pass. Acid కాదు, పదార్థం. మీకే క్వశ్చన్ వేస్తుంది, క్వశ్చన్ మీరే. రైట్ రైట్ చెప్తారా? ఆ. కాదు నాన్న, రాంగ్ ఆన్సర్. అయిపోయింది, ఆడియన్స్ కూడా ఛాన్స్ లేదు.
ఇది మాకే కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో ఉంది, లేత నీలి రంగు లోపల ఉంటుంది. అది వేడి చేసినప్పుడు రంగు మారుతుంది, మళ్ళీ చల్లార్చినప్పుడు మళ్ళీ యాసిడ్ కలర్ వస్తుంది. ఓకే, ఒకటి కనిపిస్తుంది మీకు చక్కటి కలర్లో. మీరు దాన్ని చూడగానే మీరు అలవాటు కదా. రైట్, ఇప్పుడు చాలా రేట్ ఉంది కదా, కొనాలంటే కూడా కష్టం కదా. సాంకేతం ఆఫ్ గోల్డ్, బంగారం యొక్క సాంకేతము ఏమిటి? Very good. A your time starts now. One, two, three.
Doctor James Chadwick. James Chadwick.
Right, okay. Which principle? Six, seven, eight time కూడా ఉండే మిగతా. పాస్. నెక్స్ట్ నాన్న chance. Right, yes, right. Audience, ఇది పాస్కల్ కాదు, పాస్కల్ కాదు, ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్. అది ఆర్కిమెడిస్ దగ్గర దగ్గర ఉంటాయి. The body vibrates, it produces dash. Your time starts now. కొద్దిగా ఆలోచన చేసుకోండి. రైట్ ఆన్సర్, ధ్వని ఉత్పత్తి అవుతుంది. రైట్ ఆన్సర్. దాన్ని ఏమంటారు? To prevent the iron from getting corrosion, the metal is coated with nickel or dash. మామూలుగా మీరు చాలా వరకు వీటిని యూజ్ చేస్తుంటారు, మీతో ఉన్నాయి కూడా. No answer. Right. Oil oil galvanization, right answer. ఆ పూత పూసేటువంటి విధానాన్ని green revolution.
Sir M S Swaminathan.
Very good, doctor M S Swaminathan, right answer. చక్కెర వ్యాధి ఏ హార్మోన్ లోపం వల్ల వస్తుంది? Diabetes is caused by the deficiency of dash hormone. Your time starts now. Very good, right answer, insulin. ఈ పద్ధతి ద్వారా పుట్టినటువంటి మొట్టమొదటి గొర్రె పిల్ల పేరు? What is the name of the first cloned sheep? Your time starts now. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Yes, answer.
నెక్స్ట్ లేనటువంటి పండ్లను ఏమని పిలుస్తారు?
యాక్చువల్గా ప్రాసెస్ అమ్మా అది. ఆ ప్రాసెస్ ఏంటి?
ఆ ప్రాసెస్
పండ్లను పిలుస్తారంటారు. పండ్లను తయారు చేసే ప్రాసెస్ ఉంటుంది కదా, దాని పేరేంటి?
ఓకే జెనెసిస్ అని అంటారు. దాన్నే అనిషేక ఫలం అంటారు. ఆ ప్రాసెస్ అనిషేక ఫలం. నెక్స్ట్ లో ఉండేటువంటి ఎముకల సంఖ్య. Your time starts.
Two hundred six. Two hundred six
Two naught six bones. Okay, right answer. Next క్రోమోజోమ్ల యొక్క సంఖ్య. Your question starts, your time starts. One, two, okay, twenty three pairs, right answer. Forty six. పక్షి ఏది? What is the smallest flightless bird? ఒక పక్షి చాలా చిన్నదిగా ఉంటుంది, అసలు ఎగరలేనటువంటి పక్షి. దాని వెయిట్ ఎంత ఉంటుంది అంటే థర్టీ ఫోర్ నుంచి ఫార్టీ నైన్ గ్రామ్సే ఉంటుంది. చటాక్ కంటే తక్కువ ఉంటుంది, అంతకంటే తక్కువ ఉంటుంది. Just thirteen to fifteen centimeter, fifteen point centimeters ఉంటుంది. ఎగురలేనటువంటి అతి చిన్న పక్షి. Your time starts. One, two, three, four, five, six, seven, eight, nine, ten కాదు నాన్న. ఎగురు చిన్న పక్షి అది. అతిపెద్ద అవయవం. Your time starts. One, two, కాదు, wrong answer.
గుండె.
Skin is the పెద్దది, right answer. Four, right, very good, right answer.
Hydrochloric acid.
H C L is the right answer. Stands for D.
Deoxyribonucleic acid.
Very good, right answer. Very good. So who is the father of biology? Your time starts. జీవశాస్త్ర పితామహుడు. Who is the father of biology? One, two, three, four, five, six, seven, eight, nine. Biology. Yes, very good, Aristotle. P H విలువ ఎంత? What is the P H value of blood? One, two,
Five to seven point four.
okay okay right right answer, right answer.
Question paper leak అయింది.
అటు ఇటుగా ఉంటుంది.
ఓకే.
కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటా పీల్చుకుంటా sir? Bioscience sir. Wrong answer teacher.
అయిపోయింది ఆన్సర్.
తీసుకున్నాడు పిట్.
పదార్థాలు తయారు చేస్తాం. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆమ్లాలచే నిర్మితం అవుతాయి? క్వశ్చన్ టు ఐకో, ప్రోటీన్లు ఏ ఆమ్లాలచే నిర్మితం అవుతాయి? One two three four five no wrong answer.
C
Six seven eight pass nine ten pass. చెప్పమ్మా చెప్పమ్మా చెప్పరా? Try right pass.
Amino acid.
Very good, amino acids, right answer. Next రా క్వశ్చన్ ఎవరికి మీకున్నది కదా. సూర్యరశ్మి నుండి వచ్చేటువంటి విటమిన్, సూర్యరశ్మి నుండి పొందేటువంటి విటమిన్ ఏది? Which vitamin do we get from sunlight? సూర్యరశ్మి నుంచి మనం ఏ విటమిన్ వస్తుంది? One two three four three, right answer. Next నాన్న, ఏ దోమ వల్ల, క్వశ్చన్ టు మదనపల్లి, ఏ దోమ వల్ల మలేరియా పరాన్నజీవి వ్యాధి ఆ వ్యాపిస్తుంది? మనకు mosquito is the carrier for the malaria parasite.
Female Anopheles.
Female Anopheles.
Anopheles.
Okay, right right answer. చూడండి ఏం కనిపిస్తుంది మీ పిక్చర్లో? క్యాబేజ్ కదా, రైట్. ఈ పిక్చరు మొదటి ప్రశ్న సిక్స్ అవర్స్ స్కూల్కు క్యాబేజీని చూపించి దీంట్లో ఏ భాగం లోపల మన క్యాబేజ్ తయారు, ఆ భాగం పేరు పేరేంటి? మన క్యాబేజ్ తయారవుతుంది కదా, ఆ క్యాబేజీ ఏ భాగం నుంచి తయారవుతుంది?
Stem.
Stem కాదు, wrong wrong answer, wrong answer. K G B, right. Next చూడండి, రైట్ మేడం బాగా అదే उनके साथ रख. నెక్స్ట్ దానికి ఉన్న స్పెషల్. రైట్, ఓకే. ఆడియన్స్ అక్కడ ఎవరైనా చెప్తారో చూడు.
చెప్పండి. కాదనాలి అయితే అయితే అనాలి, లేకపోతే కాదనాలి. మీకు నచ్చితే వాళ్ళకి మార్క్ వస్తుంది.
దానికి ఏంటంటే గుడ్లు పెడుతుంది, పిల్లలు కూడా కంటది.
లేనప్పుడు మీరు కాదంటే.
గుడ్లు పెడుతుంది, పిల్లల్ని కంటది, రెండు చేస్తుంది అన్నట్టు. అందుకొరకే అది రైట్. మీరు ఒకసారి గమనించండి, మీకే క్వశ్చన్ ఉంటుంది, మీరు గమనించండి. రైట్, మీరు కూడా దీన్ని గమనించండి. నెక్స్ట్ మీరు గమనించండి దీన్ని. మీనింగ్ ఏంటి? బార్కోడింగ్ ఇట్లా ఉంటే ఇది దేని కొరకు ప్రతిరూపం అంటే దీనివల్ల మనకి ఏం తెలుస్తుంది? మీకే వన్ టూ పెట్టాలి, దీని రేటుని చెప్తుంది. మళ్ళీ ఇట్లా ఒకసారి స్కాన్ మీద స్కాన్ చేయగానే స్కానర్ దీన్ని ఒకసారి స్కాన్ చేయగానే దాని యొక్క రేటు చెప్పేసేస్తుంది. అన్నిటికి ఒకటే ఉండదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా. ఇందులో మీకు కొన్ని రకాల రెండు రకాల వాయిద్యాలు కనిపిస్తున్నాయి. అయితే దీనిలో దీని నుంచి మనకు ధ్వని వస్తుంది. ఈ ధ్వని దేని నుంచి ఉత్పత్తి, దీంట్లో దేని నుంచి ఉత్పత్తి అవుతుంది? ఇందులో మీకు కనిపిస్తుంది, పిక్చర్లో కనిపిస్తుంది. పిక్చర్ని చూసే చెప్పండి, దీనిలో దే దేని ద్వారా? Two three picture it's not ring, you are coming very near. I give the mark to you. Just glance. Red, very good, right. ఇందులోపల తీగ vibes, when the wind vibrates, ఆకు లీఫ్కి సంబంధించినటువంటి పిక్చర్ ఇది. ఈ పిక్చర్లో లీఫ్కి సంబంధించి మీకు అసలు ఏం కనిపిస్తుంది? పత్ర రంధ్రాలు కదా, టొమాటో. ఇది పత్ర రంధ్రాల గురించి చూపిస్తుంది. Very good, right answer. ఒకసారి గమనించండి. ఇందులో ఈ ఖడ్గమృగానికి సంబంధించి ఈ ఖడ్గమృగం యొక్క ముందర ఉండేటువంటి కొమ్ము భాగం ఉంటుంది కదా, ఆ కొమ్ము భాగము దేనితో తయారవుతుంది? One two three four five six seven. ఇది కెరాటిన్. కెరాటిన్ అనేటువంటి ఇది వెంట్రుకతో తయారైంది, అంత స్ట్రాంగ్ తయారైంది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసింది ఆల్రెడీ.